హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వాస్తుశాస్త్రం ఇంటి కట్టడం నుండి ఇంట్లో వస్తువుల అలంకరణ వరకు ఇప్పుడంతా వాస్తు ప్రకారమే నడుస్తుంది. చైనా, ఇండియాలో ఈ వాస్తును చాలా గట్టిగా విశ్వసిస్తారు. వాస్తును పక్కాగా ఫాలో అవడం వల్ల ఇంట్లోని వారందరికీ ప్రశాంతత, చేతిలో డబ్బు ఎక్కువగా నిలవడం, ఆరోగ్యం, అదృష్టం లాంటివి సిద్ధిస్తాయని నమ్మకం. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం మన ఇంట్లో ఈ పది వస్తువులు ఉండకూడదట. అలా చేస్తే అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయట. అవేంటో ఓసారి చూద్దాం. యుద్ధానికి సంబంధించిన ఫోటోలు, పెయింటింగ్స్. యుద్ధాలను ప్రతిబింబించే ఏ ఫోటోలు, పెయింటింగ్స్ ఇంట్లో ఉంచకూడదట. ఇలా ఉంటే మన ఇంట్లో ఒకరి మీద ఒకరికి కోపాలు పెరిగిపోతాయట. బంధువులతో గొడవలు జరుగుతాయట. నెగటివ్ ఇమేజెస్ అంటే ప్రతిఫలాన్ని సూచించని చిత్రాలు. పండ్లు, పూలు పూయని చెట్లు, నీళ్లు లేని నదిలో పడవ, నగ్న చిత్రాలు, ఇంద్రజాల ప్రదర్శన చిత్రాలు, ఇలాంటి చిత్రాలుంటే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత దెబ్బతినడమే కాకుండా దురదృష్ట వార్తలు ఎక్కువగా వినాల్సి వస్తుందట. తాజ్మహల్. లవ్కు సింబాలిక్గా చెప్పుకునే తాజ్మహల్ వాస్తవానికి ముంతాజ్ సమాధి. సమాధుల ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటే వాస్తురీత్యా అత్యంత దురదృష్టకరం. క్రూర జంతువులు, ఒంటరి జంతువులు. ఒంటరిగా ఉన్న జంతువుల ఫోటోలు కానీ, క్రూర ప్రవృత్తి గల జంతువుల ఫోటోలు కానీ బెడ్రూమ్లో ఉండకూడదట. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య సఖ్యత దెబ్బతినడమే కాకుండా ఇంట్లో ఉన్నవారికి పట్టరాని కోపం వస్తూ ఉంటుంది. విరిగిపోయిన బొమ్మలు, పగిలిన అద్దాలు. విరిగిపోయిన బొమ్మలు, పగిలిపోయిన అద్దాలు ఇంట్లో ఉండటం అంత మంచిది కాదట. సంపాదనలో తృప్తి ఉండదట. ఏదో వెళ్తి ఉన్న ఫీలింగ్ కలుగుతుందట. జలపాతపు పెయింటింగ్. ఇలాంటి పెయింటింగ్స్ మన ఇంట్లో ఉంటే మన సంపద మన చెంత ఎక్కువ కాలం నిల్వ ఉండదు. ఇవి మన స్థానాన్ని ఉన్నతం నుండి అధమం వైపుగా క్రమంగా దిగజార్చుతుందట. నటరాజ విగ్రహం. తాండవం చేస్తున్న నటరాజ విగ్రహం ఇంట్లో ఉంటే వినాశనానికి కారణమవుతుందట. ముళ్ళ మొక్కలు. ఇవి ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు ఎక్కువగా అవుతాయట. చేతిలో పైసా నిల్వకపోగా అప్పుల పాలు, గొడవలు అవుతాయట. ఏడుస్తున్న బాలుడి ఫోటో. ఇంట్లో గోడలపై, ముఖ్యంగా బెడ్రూమ్లో ఏడుస్తున్న బాలుడి ఫోటో ఉండకూడదట. ఇలా ఉంటే పుట్టబోయే సంతానం అభద్రతా భావం కలిగిన వారై పుడతారట. మహాభారతానికి సంబంధించిన చిత్రం. కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించిన ఫొటోస్ మన ఇంట్లో ఉంచకూడదట. వీటి వల్ల బంధువులతో గొడవలు వచ్చే ప్రమాదం ఉందట.
Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.